లతమ్మకి ఎంత సీరియస్ ఉంటుందని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదు. ఇట్లాంటి పరిస్థితిని మేము ఫేస్ చేస్తామని కూడా అస్సలు అనుకోలేదు. ఇంత ఘోరమైన పరిస్థితులు లతను చూస్తానని నేను అస్సలు అనుకోలేదు. నా వల్ల లతకి ఇట్లా జరిగింది, ఇంత ఘోరమా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే హాస్పిటల్ నుంచి అయితే వచ్చాను. లత పరిస్థితి కొంచెం నిలకడగానే ఉంది. కాకపోతే మాకైతే చాలా అంటే చాలా టెన్షన్గానే ఉంది. వాళ్ళళ్ళు కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఎట్లా ఎట్లా చేయగలిగినారు మీరు, అంత తెలివి లేకుండా ఎట్లా చేసినారని అంటున్నారు. మాకు అది కూడా కొంచెం టెన్షన్గానే ఉంది. ఎందుకంటే అది మేము కావాలనుకుని చేయకపోయినా కూడా లత ప్రాణాల మీదకి అయితే వచ్చిందన్నమాట. ఇంత సీరియస్ అవుతుందని మాత్రం మేము కల్లో కూడా అనుకోలేదు. ఇప్పుడు నేను ఏదైనా చేసి తీసుకెళ్ళడానికి మాత్రం వచ్చినాను అనమాట. ఇంటి కోసము ఇంట్లోకి అయితే వచ్చినాను అనమాట. ఎందుకంటే ఎవరు తినకుండా ఉంటే కూడా ఎట్లుంటుంది పరిస్థితి, అంతా ఘోరంగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి, హాస్పిటల్ ఉన్న వాళ్ళకైనా ఏదైనా ఫుడ్ తీసుకెళ్ళాలి కాబట్టి ఇంటికైతే వచ్చేసినాను అనమాట. పిల్లలు కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. ఇది చాలా అంటే చాలా ఘోరం. నేను మాత్రం బాబును ఒక్కనే తీసుకొని అయితే వచ్చినాను అనమాట. పాపను అక్కడనే ఉంచినాము. ఎందుకంటే ఇద్దరిని తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడి నుంచి చేసుకోవాలంటే కూడా ఇబ్బంది కదా. బాబేమో అక్కడ పడుకొని ఉన్నాడు. బాబు అయితే నిద్రపోయినాడు కాబట్టి వాడిని అయితే తీసుకొని వచ్చినాను. ఇది చాలా అంటే చాలా టెన్షన్గా ఉందండి. నాకు ఏం చెప్పాలో కూడా ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత మైండ్ లేకుండా, ఇంత ఏమంటారంటే ఇంత చిన్న విషయాన్ని ఇంత డెలికేట్గా చేసుకొని ప్రాణాల మీదకి ఎట్లా తెచ్చుకున్నాము, ఇంత సీరియస్గా అయింది. ఒక ప్రాణం కొద్దిగా అయితే పోయేది. ఆ ప్రాణాల మీదకి తెచ్చేంత నెగ్లెక్ట్గా నేను ఎట్లా చేసినానని మాత్రం నాకైతే చాలా గిల్టీగా ఉందండి. ఎందుకనంటే తనకి నిజంగా ఏం తెలియదు. నేను చేసిన ఒక మెయిన్ మిస్టేక్ వల్ల తను ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తుంది. కాకపోతే పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందండి. ఎందుకంటే ఎవరికి చెప్పినా కూడా ఎంత మైండ్ లేకుండా ఎట్లా చేసినారని అంటున్నారు. దానివల్లనే చాలా టెన్షన్గా ఉంది. వచ్చిన వాళ్ళు పరామర్శించడమేమో కానీ ఎట్లా అంత మైండ్ లేకుండా ఎట్లా చేసినారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మీరు అంతా తెలివి లేకుండా ఎట్లా చేసినారు, మీరు ఒకరికి చెప్పాలి కానీ మీరే ఇట్లా చేస్తుంటే ఎట్లా అని అంటున్నారు. మాకైతే అది ఏం అర్థం కావట్లేదండి. ఈ టైంలో అన్న ఉంటే కూడా మాకు చాలా ధైర్యంగా ఉండేది. హాస్పిటల్ నుంచి కూడా ఫోన్ వచ్చింది. ఎందుకంటే అన్న మాట్లాడుతున్నాడు, వాడిని రిసీవ్ చేసుకోవాలన్నా, లతకి ఇట్లా జరిగిందని చెప్పాలన్నా, మాకు ఏం తెలియట్లేదు. ఇంకా వాడి దగ్గర ఫోన్ ఉంటే ఇంకెంత సీరియస్గా ఉండేదో. ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి యూట్యూబ్లోనే వీడియో చేసి పెడుతున్నాం కాబట్టి వాడు ఒకవేళ చూస్తే ఇంకెంత ఘోరంగా ఉండేదో. ఎందుకంటే అన్నం తీసుకొచ్చే టైంలోనే ఇట్లా కావడం ఇదైతే చాలా ఘోరం అండి. ఎందుకంటే అన్నం తీసుకురావాలని అనుకుంటున్నాము, ఇంట్లో ఎవరు లేరు, వాని పరిస్థితి కొంచెం బాగానే మాట్లాడుతున్నాడు. బాగా మాట్లాడితే మన ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందని అది కూడా టెన్షన్గా ఉండింది మొన్నటి వరకు.
ఆ, కాకపోతే ఎవరు లేకుండా ఉండేసరికి, దిక్కు లేకుండా ఉండేసరికి మాకే ఏం మనసు తోస్తలేదండి. ఎందుకంటే తనని హాస్పిటల్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఆడెవరినైనా పెట్టినా కూడా ఎంతసేపు అని చూసుకుంటారు వాళ్ళు చెప్పండి. వాళ్ళు వచ్చి చూసి పర పరామర్శించిపోయే వాళ్ళు పరామర్శించి ఇట్లా పరామర్శించి అట్లా పోతున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఫ్యామిలీస్, వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మన కోసమే ఉండమంటే వాళ్ళు కూడా ఉండరు కదా, వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని కూడా. ఎందుకనంటే నేను మొత్తం మైండ్ లేకుండా చేసినానండి. ఆ మైండ్ లేకుండా చేయడం వల్లనే ఈరోజు ఇంత ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది, పిల్లల్ని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది, లత ఇంత సఫర్ అవ్వాల్సి వస్తుంది. నా పిచ్చితనం వల్ల, నాకు ఏమంటారు, నా మైండ్ మెచ్యూర్ లేకపోవడం వల్ల ఇదంతా చేసినానండి నేను. లేకపోతే మాత్రం ఇట్లా జోలికి పోయేటోని కాదు, ఇంత పరిస్థితి ఇట్లా వచ్చేది కాదండి. నేను అసలు గెస్ చేయలే, నేను చెప్పకుండా చేయడం చాలా వరకు మేజర్ ప్రాబ్లం అయిపోయిందండి. డాక్టర్లు కూడా అదే తిడుతున్నారనమాట, అసలు నీకు బుద్ధి ఉందా లేదా, ఇంత పెద్ద తప్పు ఎట్లా చేసినావు అంటే నాకు మాత్రం ఇంకా ఏడ్చి ఏడ్చి అయితే నాకైతే ఏం చెప్పాలో కూడా ఏం ఏం అర్థం కావట్లేదండి. ఎందుకంటే మొన్నటి నుంచి నాన్ స్టాప్గా హాస్పిటల్లో ఎంత ఏడ్చినా కూడా చేసేది చేసి ఎందుకు ఏడుస్తున్నావు అని అంటున్నారండి. నేను ఏం చేయాలో నాకు ఏం తెలుస్తలేదు. లత కోలుకొని ఇంటికి వస్తే మాత్రం నా ప్రాణం నిలబడుతుందండి. ఎందుకంటే తన ప్రాణాల మీదకి ఇంత సీరియస్గా అవుతుందని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదు. నేను ఏదో దేనికోసమో అవుతుంది అనుకుంటే ఇట్లా అవుతుందని మాత్రం నేను అనుకోలేదు. ఇల్లంతా సంతోషంగా ఉంటుంది అనుకుంటే ఒక ప్రాబ్లం వెనుక ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం వెనుక ఒక ప్రాబ్లం, అన్నకు అట్లయింది, లతకి ఇట్లా అయింది, ఏంది పిచ్చి పిచ్చి ఎక్కుతుందండి. ఏంటంటే ఉన్నామంటే ఉన్నాము, మాకైతే ఏం అర్థమైతే లేదు. అసలు దిక్కుదోచని స్థితిలో ఉన్నామండి. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే పాల్పంచుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఎందుకంటే ఈ టైంలో ఇట్లా లతకు కావడం అయితే చాలా ఘోరం. ఎందుకంటే అన్నకు బాగలేదు, ఇప్పుడు లతకు బాగలేదు. ఈ పరిస్థితిలో మైండ్ మాత్రం చాలా అప్సెట్ అయిపోతుందండి. ఏం చేస్తానన్నో ఏమో నాకు ఏం అర్థం కావట్లేదు. నేను ఇంటికైతే వచ్చినాను, ఏం చేయాలో కూడా ఏం అర్థమవుతలేదు. టీ పెట్టినాను, కాకపోతే తాగాలన్నా వద్దన్న కన్ఫ్యూజ్లో ఉందన్నమాట. ఎందుకంటే మైండ్ అంతా పిచ్చి పిచ్చిగా ఉంది, స్నానాలు లేవు, ఏం లేవు, హాస్పిటల్లో చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం. వచ్చిన వాళ్ళందరూ తిడుతుంటే పడాల్సింది తప్ప ఏం చేసే పరిస్థితిలో లేమండి. ఎందుకంటే నేను ఒకరి ప్రాణాల మీదకి నేను తీసుకొచ్చేంత ఇట్లా అవుతుందని మాత్రం నేను అస్సలు అనుకోలేదండి. ఏం చెప్పాలో కూడా ఏం అర్థమవుతలేదు. అతను ఆ పొజిషన్లో చూస్తుంటే మాత్రం నాకు చాలా అంటే చాలా బాధ ఉందండి. నేను ఇంత ఎంత రెస్పాన్స్ లేకుండా ఇట్లా ఎట్లా చేశాను, ఏంది ఇది, నేను ఇంత బ్యాడ్గా ఎట్లా చేశాను, ఫ్యామిలీని అంత ఇబ్బందిలో పెట్టాను. ఉంటే మాత్రం నన్ను ఖచ్చితంగా కొట్టేటోడు. ఎందుకంటే ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా నేను ఎట్లున్నానో నాకు ఏం అర్థమవుతలేదండి. ఎంత మైండ్ నాకు పనిచేయలేదు. ఇంత ప్రాణాల మీదకి తెచ్చేంత పని నేను ఎట్లా చేశాను? నా చేతులతో నేను చేశాను, నేను చేసినట్టుగా ఉందండి. ఇప్పుడు నేనే ఒక ప్రాబ్లం క్రియేట్ చేసినట్టుగా ఉంది, నేనే చేసి నేనే ఏడ్చినట్టుగా ఉంది. ఎందుకంటే తనని అట్లా హాస్పిటల్ బెడ్ మీద పడేయడానికి కారణం నేనే కాబట్టి ఇప్పుడు దానికి ఏం చెప్పాలో ఏమో, నేను ఏం అర్థమవుతలేదండి. తను మాత్రం నువ్వు కావాలని చేయలేదు కదా అని అంటాను. నేను కావాలని చేయలేకపోయినా నా వల్ల జరిగింది కాబట్టి నాకు అంత పిచ్చి పిచ్చిగా ఉందండి. మాకు ఏం చెప్పాలనో కూడా ఏం చేయాలనో కూడా ఏం అర్థమవుతలేదు. లత ఇంటికి వస్తేనే మా మనసు శాంతిస్తుంది కానీ అంతకు మించి ఏం లేదండి. మెయిన్గా అన్న ఇంటికి రావాలా, లత ఇంటికి రావాలి. ఇంట్లో అందరూ హాస్పిటల్లో ఉంటే ఎట్లండి? వాడు పోయి ఆడుండే, లత పోయి ఈ హాస్పిటల్లో ఉండే, నేను అటు ఇటు తిరగలేక నేను చచ్చిపోతున్నా. ఇంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నామండి. అసలు ఎంత అంటే అంత అండి. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ప్రాబ్లం వస్తానే ఉంది. ఒకటి క్లియర్ చేసుకుందాం హ్యాపీనెస్ వస్తుంది అనుకునేలోపు ఇంకో ప్రాబ్లం వస్తానే ఉంది. ఎట్లా చెప్పాలో ఏమో, నాకు ఏం అర్థం కావట్లేదు. కిచెన్లో వచ్చేది నిలబడ్డా కానీ నాకైతే ఏం మనసు మనసు ఒప్పుకుంటలేదు. ఏం చేయాలా, తినాలంటే నోట్లోకి పోతలేదు, వంట చేయాలని ఇంటికి వచ్చినా కానీ నాకు చేతులు వస్తలేవు. ఏం చేయాలండి నేను? అంతా నా చేతులు ఆరా చేసుకొని ఇంత ప్రాబ్లంని అయితే క్రియేట్ చేసినానండి. ఆ రోజు వంట చేసి పక్కన పడేసినాయండి, అవి అట్లనే ఉన్నాయి. ఇప్పుడు వచ్చి కాఫీ పెట్టినా కానీ నేను అది పోతలేదు, నాకు తాగాలంటే పోతలేదు. మేము ఎవ్వరికి అన్యాయం చేయలేదండి. మా వరకు మేము బతికినాం కానీ మా వల్ల ఒకరికి ఇబ్బంది కానీ, మా వల్ల ఒకరికి ప్రాబ్లం కానీ, మా వల్ల ఒకరికి బ్యాడ్గా కానీ మేము ఎవ్వరికీ చేయలేదు. మా సావేందో మేమే చచ్చినాం కానీ మాకే ఒక ప్రాబ్లం మీద ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం మీద ఒక ప్రాబ్లం. లతమ్మకి ఇంత సీరియస్ ఉంటుందని మాత్రం నేను కల్లో కూడా అనుకోలేదు. ఇట్లాంటి పరిస్థితిని మేము ఫేస్ చేస్తామని కూడా అస్సలు అనుకోలేదు. ఇంత ఘోరమైన పరిస్థితుల్లో లతను చూస్తానని నేను అస్సలు అనుకోలేదు. నా వల్ల లతకి ఇట్లా జరిగింది, ఇంత ఘోరమా, ఎందుకు ఇట్లా జరిగింది? నేను కావాలని చేయలేదు అసలు లతను.